నమస్తే, నేను మీ Nagesh. Ongole కు చెందిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డికి టీడీపీ స్ట్రోక్ ఇచ్చింది. ఈ స్ట్రోక్ ఏంద్రా అంటారా? ఆయన మొన్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి damacharlajanardhan చేతిలో ఓడిపోయారు. ఓడిపోయిన ఒక 6 నెలలు కూడా తిరగకముందే ఆయన జనసేనలో చేరి మళ్ళీ కూటమి పార్టీల్లో ఒక నాయకుడిగా ఉండాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఆయన పవన్ కళ్యాణ్ కలిశారు. పవన్ కళ్యాణ్ కూడా ఓకే చేశారు. త్వరలోనే ఆయన Ongole లో భారీ సభ పెట్టి జనసేన కండువా కప్పుకోవడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. అయితే ఈ వ్యవహారాన్ని balineni జనసేనలో చేరడాన్ని అక్కడ టీడీపీ ఎమ్మెల్యే damacharlajanardhan అస్సలు జీర్ణించుకోలేకపోతున్నాడు. ఈయన జనసేనలో చేరి మళ్ళీ ఎలక్షన్స్ నాటికి ఈ ongole అసెంబ్లీ స్థానం కూటమి కోటాలో ఎక్కడ పోతుందనేది ఆయన భయం. అందుకే బాలినేని శ్రీనివాసరెడ్డి మనుషులు బాలినేని శ్రీనివాసరెడ్డితో పాటు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఈ damacharlajanardhan ఫోటోలు కూడా పెట్టి కొన్ని ఫ్లెక్సీలు పెడితే damacharlajanardhan నిర్దాక్షిణ్యంగా వాటిని పీకించి వేశాడు. ఆ ఫ్లెక్సీల్లో నా ఫోటో ఎందుకు పెట్టావని. ఆ తర్వాత నిన్న ఒక మీటింగ్లో balineni మీద damacharlajanardhan తీవ్ర ఆరోపణలు చేశాడు. ఆయన అవినీతి పరుడని, ఆయన అసలు పార్టీలోకి రావడం మాకు ఇష్టమే లేదని, ఆయనతో కలిసి పనిచేసే ప్రసక్తే లేదని చెప్పేసి ఆయన ఇంకా తీవ్రమైన ఆరోపణలు చేశాడు. దీనికి స్వతహాగా balineni అయితే చాలా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చింటారు. కానీ పాపం balineni బ్యాడ్ టైంలో ఉన్నాడు. ఆయన ఏమన్నాడు, నేను ఈ విషయం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకుపోతున్నా, ఈ కూటమిలో అందరు కలిసే ఉండాలి కదా, కాబట్టి నేను ఇతర తెలుగుదేశం బీజేపీ నాయకులతో కూడా కలిసి పనిచేయడానికి నాకే అభ్యంతరం లేదని చెప్పేసి ఆయన ఈ రకమైన వ్యాఖ్యలు చేశారు.